ఆటో డ్రైవర్లను ప్రభుత్వమే, ఆటో డ్రైవర్లపై సంక్షేమ బోర్డు, ఆటో డ్రైవర్ల సంక్షేమ బోర్డు, ఆటో డ్రైవర్ల సంక్షేమ బోర్డు. సీఐటీయూ, సీఐటీయూ. ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 పథకాలలో భాగంగా మహిళలకు ఆగస్టు 15వ తేదీ నుంచి ఉచిత బస్సును అమలు చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వము ప్రకటించడాన్ని హర్షిస్తున్నాం.
అందరికి తెలియజేయడం ఏమనగా, మున్సిపల్ చైర్మన్ వస్తున్నాడు సునీత పక్కన.
అయితే ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏంటి? ఆటో డ్రైవర్లపై విధించేటువంటి జరిమానాలు, చలానాల వలన కుటుంబాలు చాలా ఘోరంగా చిన్నాభిన్నమయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆటో డ్రైవర్ల కోసము ప్రత్యేకంగా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. జరిమానాలు, చలానాలు విధించకుండా ప్రభుత్వము పోలీసు అధికారుల ద్వారా, ఆర్టీఓ అధికారుల ద్వారా చాలా పెద్ద ఎత్తున దాడులు చేపిస్తుంది. వీటన్నిటిని ఆపాలని చెప్పేసి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము రవాణా రంగాన్ని బలోపేతం చేయడం కోసము కృషి చేయాలి. రవాణా రంగము రాష్ట్ర ప్రభుత్వానికి గుండెకాయ లాంటిది. అటువంటి రవాణా రంగాన్ని ఈరోజు చిన్నాభిన్నం చేసేటువంటి జీవో నెంబరు 21ని పూర్తిగా రద్దు చేసి ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఆదుకోవడం కోసము సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఆటో డ్రైవర్లకు యాక్సిడెంట్లు అయితే ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా సహాయం అందడం లేదు. యాక్సిడెంట్ అయిన తర్వాత తన కుటుంబం కూడా రోడ్డున పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అటువంటి కుటుంబాలను ఆదుకోవడం కోసము సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని చెప్పేసి ఇప్పటికైనా కానీ చలానాలు, జరిమానాలు విధించకుండా ఏదైతే మెకానిక్ సంబంధించినటువంటి వస్తువులు కూడా చాలా పెద్ద ఎత్తున ధరలు పెరిగినాయి, వాటన్నిటిని కూడా తగ్గించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి ముఖ్యంగా ఈ జీవో నెంబర్ 21ని పూర్తిగా రద్దు చేసి ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఆదుకోవాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు సీఐటీయూ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేసి జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి రాబోయే కాలంలో ప్రభుత్వం స్పందించకుంటే ఖచ్చితంగా ఆందోళన తీవ్రతరం చేస్తామని చెప్పేసి సిఐటియుగా హెచ్చరిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.